Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు ఉద్యోగాలకు సంబంధించి రెండో నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిన విషయం తెలిసిందే. మరి ఈ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ అయితే ముగిసింది. మరి రెండో నోటిఫికేషన్లో కేవలం మనకు పదహారు వేల రెండు వందల ఎనిమిది పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఈ పోస్టులకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదకొండు లక్షలకు దగ్గరగా మనకు అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అంటే ఒక లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాలకు మొదటి నోటిఫికేషన్లో ఇరవై ఒక్క లక్షల వరకు కూడా దరఖాస్తులు వస్తే కేవలం పదహారు వేల రెండు వందల ఎనిమిది పోస్టులకు పదకొండు లక్షల దగ్గరగా మనకు దరఖాస్తు అనేవి రావడం చాలా ఆశ్చర్యమని చెప్పుకోవాలి. కాంపిటీషన్ అనేది ఎంత ఎక్కువగా ఉందనేది కూడా అభ్యర్థులందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన ఆవశ్యకత అనేది ఎంతైనా ఉంది. ఓకేనా? తొలి విడత నోటిఫికేషన్ కంటే పోటీ అనేది మనకు చాలా కఠినంగా ఉంటుంది. ఓకే, ఒక్కొక్క పోస్ట్కి ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అరవై ఏడు మంది అభ్యర్థులు అయితే పోటీ పడుతున్నట్లు కూడా సమాచారం అన్నమాట. ఈ పోటీలో చూసినట్లయితే ఏ ఏ పోస్ట్కి ఎంతమంది అభ్యర్థులు దరఖాస్తు చేశారని కూడా ఇక్కడ సమాచారం అయితే ఉంది. దాన్ని మీకు చదివి వినిపిస్తాను. గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శి, మహిళా police, education assistant, ward administrative secretary పోస్టులతో కూడా కేటగిరీ వన్లో మనకు మొత్తం ఒక వెయ్యి ఇరవై ఐదు పోస్టులు అయితే ఉన్నాయండి ఈ రెండో నోటిఫికేషన్లో. మరి వీటికి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై మూడు వేల ఐదు వందల ముప్పై ఒక్క దరఖాస్తులు అయితే రావడం నిజంగా గమనార్హం చెప్పుకోవాలి. ఆ తర్వాత పదకొండు వందల ముప్పై నాలుగు డిసార్షన్ పోస్టులకైతే రెండు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల తొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్నారు. పదిహేను వందల ఒక్క విఆర్ఓ విలేజ్ సర్వేయర్ పోస్టులకైతే ఒక లక్ష పదమూడు వేల రెండు వందల ఒక్క మంది దరఖాస్తు చేసుకున్నారు. మరి పశుసంవర్ధక శాఖకు సంబంధించిన ఈ ఆరు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది పోస్టులకు నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఒక్క మంది దరఖాస్తు చేసుకున్నారు. మరి ప్రీవియస్గా ఫస్ట్ మనకు వచ్చిన నోటిఫికేషన్లో తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు పోస్టులు ఉంటే అప్పుడు మనకు అవగాహన లేకపోవడం కావచ్చు, సో వాటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ అనేవి తమ దగ్గర ఉన్నాయో లేదో కూడా అప్పుడు తెలియకపోవడం కావచ్చు. అప్పుడు కేవలం తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు పోస్టులకు ఆరు వేల రెండు వందల అరవై ఐదు మాత్రమే దరఖాస్తు అనేది చేసుకున్నారు. సో ఇప్పుడు వాటితో పోల్చుకున్నట్లయితే ఆరు రెట్లు దరఖాస్తు అనేవి మనకు ఈ పశుసంవర్ధక శాఖకు సంబంధించి కూడా రావడం జరిగిందని చెప్పుకోవాలి. మరి ఈ విధంగా ప్రతి పోస్టుకు కూడా అరవై ఏడు మంది అభ్యర్థులు అయితే దాదాపుగా పోటీ పడుతున్నారని చెప్పి సమాచారం అయితే ఉంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా తప్పనిసరిగా ఫోకస్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంది. బాగా హార్డ్ వర్క్ అనేది చేయండి, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యమైన అప్డేట్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.